హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బొటిక్ స్టైల్లోన మనం బ్లౌజ్ ఫినిషింగ్ రావాలంటే ఎలా స్టిచ్ చేసుకోవాలో మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారు కదా, బ్లౌజ్ ఇలాగా నీట్గా ఫినిషింగ్ రావాలంటే బ్లౌజ్ని కుట్టేటప్పుడు మనము చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా, మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. ఇదైతే హెమ్మింగ్ చేయడానికి నేనైతే కొంచెం one and half inch one and half inch వరకు క్లాత్ ఉంచాను. మొత్తం ఫినిషింగ్ అనేది నీట్గా ఎలా వస్తుందో వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్ పెట్టానండి, ఆ వీడియో ఒకసారి చూడండి ఎలా కట్ చేశాను అనేది. ఈ హ్యాండ్ అనేవి ఒక రెండు లేయర్లకి క్లాత్ అనేది మనము జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నది అయితే లే లో కటింగ్ వచ్చేదండి. ఇదైతే ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. ఇక్కడ జాయింట్ వేస్తాం కదా, ఇక్కడ చూపిస్తున్నాను క్రింద వైపుని. ఈ జాయింట్ అనేది ఎలా వేసుకోవాలి, ఉల్టా సీదా ఎలా పెట్టేసుకోవాలని హ్యాండ్కి అయితే పైనుంచి అయితే కుట్టుకోవాలి.
ఒక హ్యాండ్
ఇదిగోండి క్లాత్ అనేది ఇలా తీసేసుకొని ఈ పైనుంచి అయితే స్టిచ్ వేసుకోవాలి.
ఇవ్వండి.
ఒరిజినల్ పెట్టేసుకొని దీనికి ఆపోజిట్ సైడ్ అయితే ఒరిజినల్ వచ్చే విధంగా ఇలా జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కుట్టేసుకోవాలి ఇలాగా. ఇది అయిపోయింది కదా, తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఒక క్లాత్కి అయితే మనం జాయిన్ చేసేసాము ఒక హ్యాండ్కి అనేది. ఇదిగోండి కరెక్ట్గా ఇలాగ వచ్చేసింది. మనం ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో హ్యాండ్కి చూపి ఫస్ట్ హ్యాండ్కి పైనుంచి కుట్టాం కదా, ఇప్పుడు రెండో హ్యాండ్ ఇదిగోండి చూపించాను కదా, ఫస్ట్ హ్యాండ్ పైనుంచి కుట్టాం కదా. ఇప్పుడు రెండో హ్యాండ్కి ఇలా ఉల్టా తిప్పేసి క్రింద నుంచి అయితే కుట్టాలి. చూడండి ఇలా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. ఒరిజినల్కి ఇది ఆపోజిట్ సైడ్ ఇలా పెట్టేసుకోవాలి. అంటే రెండు ఒరిజినల్ ఎదురెదురుగా రావాలి. మనం కుట్టే క్లాత్ హ్యాండ్ అనేది ఇదిగోండి కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని పైనుంచి అయితే కుట్టు వేసుకొని వచ్చేయాలి. రెండు హ్యాండ్స్ అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు ఏమొచ్చి ఈ క్లాత్ అనేది మనకి ఎంత కావాలో అంత ఉంచేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇవ్వండి కరెక్ట్గా ఈ విధంగా అయితే ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఫోల్డింగ్ చేసేసి హ్యాండ్స్ని కరెక్ట్గా ఒకవైపే మనకి క్లాత్ పడింది కదా, మిగతా క్లాత్ అనేది కరెక్ట్గా ఇలాగ సెట్ చేసుకొని ఎంత ఉందో అంతవరకు ఉంచేసేయాలండి. ఈ డా కరెక్ట్గా సెంటర్లో ఒక మార్కింగ్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా చే మనమైతే కరెక్ట్గా పెట్టేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అనేవి ఈ విధంగా అయితే మనము చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఏవైనా సరే దారాలు అలాగుంటే కట్ చేసేయాలి.
రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని ముందుగా అయితే మార్కింగ్ చేసుకొని డాట్స్ మీద అయితే మనం స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ముందుగా మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఇవి మెయిన్ డాట్ అనేది పొడుగు రెండున్నర పెట్టాను, వెడల్పు అయితే రెండున్నర పెట్టాను. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. అయితే ఇది ఫ్రంట్ పార్ట్ పొడుగుని బట్టి కూడా ఈ డాట్స్ అనేవి వేయాలండి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వైపుని డాట్ వేసుకోవాలి. ఈ డాట్ కూడా టూ అండ్ హాఫ్ అయితే మార్కింగ్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత చంక భాగంలో ఉండే డాట్ అనేది వేసేసుకోవాలి. ఇది త్రీ అండ్ హాఫ్ అయితే వరకు వేసుకోవచ్చండి. ఒకటైతే రెడీ అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు రెండోది కూడా సేమ్ అదే విధంగా ముందు ఎలా కుట్టేసుకున్నామో అదేవిధంగా మార్కింగ్ మీద కుట్టేసుకోవాలి. ఈ డాట్లు వేసే దాన్ని బట్టే మనకి షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఎప్పుడైనా సరే ఈ డాట్ అనేది నీట్గా వేసేసుకోవాలి. ఈ హుక్స్ పట్టి కాజాపట్టి డాట్ అయిపోయింది కదా. ఇప్పుడు చంక భాగంలో ఉన్న డాట్ కరెక్ట్గా ఇలా నీట్గా సర్దేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఉండి రెండు ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇప్పుడు షేప్ బెల్ట్లు ఎలాగ స్టిచ్ వేసుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ షేప్ బెల్ట్లు అయితే నేను ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇవి షేప్ బెల్ట్లు అనేవి ఎలా రెడీ చేయాలనేది కూడా వీడియో ఉంటుంది, మీకు కావాలంటే చూడండి. ఇదిగోండి ఒక షేప్ బెల్ట్ తీసేసుకొని ఈ పాదం వైపు ఒకటైతే వస్తుందండి, చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఇలాగ ఈ డాట్ అనేది చిన్నది ఫోల్డింగ్ చేసేసుకొని ఈ చివరి వరకు పాదం వెడల్పుని ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఇలా వస్తుంది మొత్తం కుట్టినాక. అయితే డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలాగా రెండు ఇలాగ వేసేసేసి ఏవైనా దారాలు ఉంటే కట్ చేసేయాలి. ఇప్పుడు రెండోది కూడా సేమ్ ఇదే విధంగా. ఇందాక ఫస్ట్ అయితే మనకి మనము ఫస్ట్ జాయిన్ చేసే షేప్ పట్టి హుక్స్ పట్టి కాజా పట్టి ఉండేది మన పాదం వైపు వచ్చింది కదా. ఇప్పుడు రెండోది మన వైపు పెట్టేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక చూపిస్తున్నాను కదా, ఇటువైపు వచ్చింది. ఇక్కడట డాట్ అనేది ఫోల్డింగ్ చేసేసుకొని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. అంటే సైడ్ జాయింట్ అనేది రెండోసారి కుట్టేది పాదం వైపు వెళ్తుంది, ఫస్ట్ సారి అయితే మన వైపు ఉంటుంది. ఇదిగోండి హుక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసేసాను. ఈ ఎక్స్ట్రా ఏవైనా క్లాత్లు ఉంటే ఇలా కట్ చేసేయాలి. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని అయితే ఈ బ్యాక్ పార్ట్ చూపిస్తుంది. ఆల్రెడీ మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ అయితే వెనక డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఈ డాట్ అనేది బ్లౌజ్ పొడుగుని బట్టి వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కరెక్ట్గా ఇలా మనకి ఈ బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో దానికైతే నేనైతే ఇది త్రీ అండ్ హాఫ్ వరకు అయితే పెడుతున్నానండి.
ఇలా కుట్టేసుకోవాలి. రెండు డాట్స్ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఇలాగా రెండు డాట్స్ వేసినాక ఈ సైడ్ని అయితే సైడ్ క్లాత్ అనేది షేపు వేరేలాగా వస్తుంది. ఆ క్లాత్ని అయితే కట్ చేయాలి. ఇదిగోండి రెండు డాట్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు చెప్పాను కదా ఈ నడుం దగ్గర క్రిందన షేప్ అనేది ఇదిగోండి చూసారు కదా, ఇలాగని రౌండ్గా వచ్చింది, కరెక్ట్ స్ట్రైట్గా రాకుండా ఈ షే ఇక్కడట మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ హాఫ్ ఇంచి క్లాత్ అయితే మనం కట్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి మనకి నీట్గా ఫినిషింగ్ అనేది. చూసారు కదా, ఇది మనం కుట్టేటప్పుడైనా ఇలా కట్ చేసుకోవచ్చు, లేదంటే కటింగ్ చేసేటప్పుడైనా సరే ఈ సైడ్ని ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి బొటిక్ స్టైల్లోన మనము ఎలాగా స్టిచ్ వేస్తామో ఆ విధంగా అయితే ఇందులో వచ్చేస్తుందండి. ఇగోండి ఈ చిన్న ఈ క్లాత్ వల్లే మనకి ముడతలు అనేవి ఎక్కువ వస్తాయి సైడ్ని. కొంచెం చూసారు కదా, ఎప్పుడైనా సరే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నడుం పట్టి తీసేసుకొని ఇది స్ట్రైట్ క్లాత్ తీసేసుకొని ఒకవైపు ఫోల్డింగ్ చేసేసుకోవాలి, లేదంటే కోరాసిన క్లాత్ అయితే పర్వాలేదు. ఇగోండి ఇలాగా స్టార్టింగ్ నుంచి కుట్టేసుకొని ఫో ఇందాక మనము బ్యాక్ని డాట్స్ వేసాం కదా, ఆ డాట్స్ దగ్గర అయితే చిన్నది ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేయాలి, చూపిస్తాను కదా. ఇగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని చివరి వరకు అయితే కుట్టేసుకొని వచ్చేయాలి. ఇలా కుట్టిన క్లాత్ని నీట్గా ఇలా సర్దేసుకొని ఇలా గోరుతోని రఫ్ చేసేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టు వేయాలి. నేను ఆల్రెడీ అయితే కుట్టు వేసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇవి ఎలా పెట్టాలంటే బ్యాక్ పార్ట్ ఒరిజినల్ వచ్చింది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఒరిజినల్ ఇలాగ వచ్చేటట్టుగా చూడండి వీడియోలో. ఈ విధంగా పెట్టేసుకొని షోల్డర్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఈ షోల్డర్ ఫస్ట్ కుట్టు వేసినాక రెండో కుట్టు కొంచెం షోల్డర్ నుంచి కొంచెం లోపుగా కుట్టేసుకుంటే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ సెంటర్ నుంచి ఇలా పెట్టేసుకొని ఇలాగా పెట్టేసుకొని జాయిన్ చేయొచ్చు, లేదంటే సెంటర్ నుండైనా జాయిన్ చేయొచ్చు. కాకపోతే ఈ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో కటింగ్ అనేది హ్యాండ్స్లో కటింగు, ఫ్రంట్ పార్ట్లో కటింగు రెండు ఒకే దగ్గరికి వచ్చేటట్టుగా అయితే ఒకవైపే వచ్చేటట్టుగా చూసుకొని అయితే ఇలాగా ఈ విధంగా పావించి వెడల్పుతో ఇలా కుట్టేసుకొని రావాలండి. కాకపోతే మనము ఏ క్లాత్ని ఏ క్లాత్ని లాగకూడదండి. హ్యాండ్స్ క్లాత్ లాగకూడదు, కింద జాయిన్ చేస్తున్నాం కదా ఆ బ్యాక్ పార్ట్ కూడా లాగకూడదండి. ఇలాగా ఇలా వేసేసుకొని వచ్చేయాలి. అలాంటప్పుడే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్ షేప్ వస్తుంది, లేదంటే ముడతల్లాగా అలా కుచ్చుల్లాగా వచ్చేస్తుంది. ఎప్పుడైనా క్లాత్ అనేది మనము లాగేసి కుట్టకూడదండి. ఇవన్నీ చూసారు కదా, ఇలా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు రెండో కుట్టు కూడా వేసేసుకోవాలి స్టిఫ్గా ఉండడానికి. ఇలాగా కుట్టేసినాక రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి.
ఇదిగోండి ఈ విధంగా అయిపోయింది కదా ఒక హ్యాండ్ అనేది. అయితే రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. మెడపట్టి అనేది నేను వేసేసానండి. అయితే ఇప్పుడు హ్యాండ్ మనము హెమ్మింగ్ చేసుకోవడానికి ఇగోండి ఈ చివరినైతే చిన్నది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు వేసుకోవాలి. లేదంటే కోరాస్ అనేది క్లాత్ ఉందనుకోండి సైడ్ని, దానికైతే అవసరం లేదు. మనము హెమ్మింగ్కి ఎంత క్లాత్ ఉంచామో అంత క్లాత్ వరకు ఫోల్డింగ్ చేసేసుకొని సైడ్ జాయింట్ చేసేసుకోవచ్చు. దీనికైతే అలా లేదండి, అందుకనే చిన్న క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే కుట్టు వేయాలి. ఇగోండి రెండోది కూడా ఈ విధంగా కుట్టేసుకొని సైడ్ జాయింట్ అయితే మనము హ్యాండ్ లూజ్ అవన్నీ మార్కింగ్ చేసేసి సైడ్ జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి రెండు అయితే ఇలా కుట్టేసాం కదా. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని అయితే ఇక్కడ పెద్ద కుట్టు ఒకటి వేసేసుకోవచ్చు. లేదంటే ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని సైడ్ జాయింట్ చేసేసుకుంటే మనకి హెమ్మింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే బిగినర్స్ ఎప్పుడైనా సరే పెద్ద స్టిచ్ ఒకటి వేసేసుకొని హెమ్మింగ్ చేసేసాక కుట్టు విప్పేయవచ్చు. ఇగోండి ఇలా నీట్గా కరెక్ట్గా పెట్టేసుకొని మన కొల బ్లౌజ్లోన హ్యాండ్ అనేది ఎంత లూజ్ ఉందో అంతవరకు అనేది మార్కింగ్ చేసేసుకొని ఈ చంక భాగం దగ్గర కూడా ఎంతవరకు మనకు లూజ్ ఉందో అంతవరకు అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది అనేది ఇగోండి ఇలా నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా అయితే కుట్టు అనేది రావాలండి, ఎక్కడనేది వంక వంకగా పోకుండా. ఇక్కడ కొంచెం రఫ్ చేసేసుకొని కరెక్ట్ క్లా ఫ్రంట్ బ్యాక్ రెండు కరెక్ట్గా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకొని చివరి వరకు వచ్చేయాలి. ఇగోండి ఇక్కడ నడుం పట్టి వేసాం కదా, ఈ నడుం పట్టిని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఫ్రంట్ బ్యాక్ కరెక్ట్గా వచ్చేటట్టుగా ఇలా పెట్టేసుకొని ఇలా వేసేయాలి. ఇదే విధంగా మరొక రెండు మూడు కుట్లు అనేవి వేసేసుకోవాలండి. రెండు వైపులు కూడా ఇదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండోది జాయిన్ చేస్తున్నాను. ఇది కూడా సేమ్ అదే మార్కింగ్ మీద, అంటే హ్యాండ్ లూజ్ తీసేసుకొని ఈ చంక దగ్గర ఎంత లూజ్ ఉందో అంతవరకు తీసేసుకొని స్టార్టింగ్ అయితే రఫ్ చేసుకోవాలండి. కరెక్ట్గా బ్లౌజ్ ఇలాగా మిషన్ మీద పెట్టేసి నీట్గా ఇంకోండి కొల బ్లౌజ్లోని ఫస్ట్ కుట్టు ఎంతవరకు ఉందో అంతవరకు అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేస్తుందండి, సరిపోతుంది ఈ విధంగా పెట్టేసుకుంటే. ఇదిగోండి కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని చివరి వరకు ఇలాగ వేసేసుకొని వచ్చేయాలి.
చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా కుడితే మనకి నీట్గా వచ్చేస్తుందండి బ్లౌజ్ అనేది. ఇదిగోండి, ఎక్స్ట్రాగా ఒక రెండు మూడు కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందనేది. Thank you.